మూడు వేర్వేరు చోట్ల రాత్రి కురిసిన కుంభవృష్టి హిమాచల్ ప్రదేశ్ను అతలాకుతలం చేసింది. భీకర వర్షానికి మెరుపు వరదలు తోడై నలుగురు మృతి చెందారు. దాదాపు 50 మంది గల్లంతయ్యారు. వేర్వేరు ప్రాంతాల్లో వంతెనలు, రోడ్లు, ఇళ్లు కొట్టుకుపోయాయి. రెండు జలవిద్యుత్ ప్రాజెక్టులకు నష్టం వాటిల్లింది. గల్లంతైన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కుల్లు, కంగ్రా, మండి జిల్లాలకు వాతావరణ విభాగం రెడ్ అలర్ట్ జారీ చేయడం కలవరపెడుతోంది.
హిమాచల్ ప్రదేశ్లో తెల్లవారుజామున కురిసిన కుంభవృష్టి దాటికి ఆకస్మిక వరదలు పోటెత్తాయి. వరద ప్రవాహం అనేక ఇళ్లను నేలమట్టం చేయగా వేర్వేరు ఘటనల్లో అనేక మంది గల్లంతయ్యారు. కుల్లు జిల్లాలోని సైంజ్, మలానా, నిర్మండ్ ప్రాంతాల్లో ఒకటి, మండి జిల్లాలోని పధార్లో మరొకటి, సిమ్లా జిల్లా రాంపూర్లో ఇంకోటి, మొత్తం 3 ప్రాంతాల్లో కుంభవృష్టి కురిసిందని హిమాచల్ ప్రదేశ్ విపత్తు నిర్వహణ విభాగం ప్రకటించింది. సిమ్లా జిల్లా రాంపూర్ ప్రాంతంలోని సమేజ్ ఘాట్ వద్ద భారీ వర్షానికి మెరుపు వరదలు పోటెత్తాయి. వరద ఉధృతికి ఇద్దరు మృతి చెందగా 30 మంది గల్లంతయ్యారు. ఘటనా స్థలిలో ఇద్దరిని కాపాడినట్లు సిమ్లా ఎస్పీ సంజీవ్ కుమార్ గాంధీ తెలిపారు. రోడ్లు కొట్టుకుపోవడంతో సహాయ చర్యలకు ఆటంకం కలుగుతోందని ఆయన వివరించారు. ఎన్డీఆర్ఎఫ్, పోలీసులు, ఇతర సహాయ సిబ్బంది సహాయ చర్యలు చేపట్టారని సిమ్లా డిప్యూటీ కమిషనర్ అనురాగ్ కశ్యప్ వెల్లడించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. మండి జిల్లాలోని పధార్ సబ్ డివిజన్ దాల్తూ కోడ్ వద్ద మరో కుంభవృష్టి బీభత్సం సృష్టించింది. 10 మంది గల్లంతు కాగా ఒకరి మృతదేహం లభించింది. 9 మంది ఆచూకీ కోసం గాలింపు చేపట్టారు. పలు ఇళ్లు దెబ్బతిన్నాయి. సహాయ చర్యల కోసం జిల్లా యంత్రాంగం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తరలించినట్టు మండి డిప్యూటీ కమిషనర్ అపూర్వ దేవగన్ చెప్పారు. కుల్లు జిల్లాలోని నిర్మాండ్ బ్లాక్లో 7 గల్లంతయ్యారు. 8-9 ఇళ్లు కొట్టుకుపోయాయి. గల్లంతైన వారి కోసం సిఐఎస్ఎఫ్, హోంగార్డులు గాలిస్తున్నారు. భారీ వర్షాలకు బియాస్ నది ఉగ్రరూపు దాల్చింది. నదిలో నీటి మట్టం అమాంతం పెరిగింది. పండోహ్ డ్యాం గేట్లు తెరిచి నీటిని దిగువకు వదులుతున్నారు. కుల్లులోని బంతార్ ప్రాంతంలో పార్వతీ నది ఉధృతి పెరిగింది. మలాన్ ఖుద్దు ప్రాంతం నీట మునిగి మలానా 1, మలానా 2 హైడ్రో పవర్ ప్రాజెక్టులు దెబ్బతిన్నాయని అక్కడి అధికారులు తెలిపారు. మలానా 1 హైడ్రో పవర్ ప్రాజెక్టులో కొందరు చిక్కుకుపోగా వారిని తీసుకొచ్చేందుకు ఎన్డీఆర్ఎఫ్ ప్రయత్నాలు మొదలుపెట్టారు. లోపల చిక్కుకుపోయిన వారు ప్రస్తుతానికి క్షేమంగానే ఉన్నారని అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వరదల్లో 4 పెద్ద వంతెనలు, 4 పాదచారుల వంతెనలు కొట్టుకుపోయినట్లు హిమాచల రెవెన్యూ శాఖ మంత్రి జగత్ సింగ్ న్యాగీ తెలిపారు.
मलाना नाले का जल स्तर है जो भारी मात्रा में पानी आया।
కుంభవృష్టిపై హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుక్కు అధికారులతో సమీక్ష నిర్వహించారు. కుంభవృష్టి కురిసిన ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. గల్లంతైన వారి కోసం సహాయ చర్యలు ముమ్మరం చేయాలని సూచించారు. దాదాపు 50 మంది గల్లంతైనట్లు సమీక్ష తరువాత ముఖ్యమంత్రి తెలిపారు. 2 మృతదేహాలను వెలికి తీసినట్లు చెప్పారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, జిల్లా యంత్రాంగం కలిసి సహాయ చర్యలు చేపడుతున్నాయని వివరించారు. సైన్యం సాయం కోరామని సీఎం సుక్కు వివరించారు. కుంభవృష్టి నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా హిమాచల్ ప్రదేశ్లో పరిస్థితిపై ఆరా తీశారు. ఉన్నతాధికారులంతా హిమాచల్ ప్రదేశ్కు తగిన సాయం చేయాలని మోదీ ఆదేశించారు. ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సుఖుతో అమిత్ షా ఫోన్లో మాట్లాడారు. కేంద్రం తరపున అన్ని రకాల సాయం అందిస్తామని చెప్పారు. అమిత్ షా, నడ్డా తనకు ఫోన్ చేసినట్లు సుఖ్వీందర్ సింగ్ సుఖు తెలిపారు. అన్ని రకాలుగా సాయం చేస్తామని చెప్పారని అన్నారు. కాంగ్రెస్ నేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ కూడా సీఎంకు ఫోన్ చేసి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.